ఇప్పుడు ఆ బౌండరీ నీది ఎక్కడే? ఆ బౌండరీ అనేది
ఆ బౌండరీ వరకు సార్. ఇది నాదే సార్, ఇదంతా నాదేనండి.
అక్కడికి పోతే ఇంకొంచెం క్లారిటీ వస్తుందని చెప్తాను.
32 50 సార్.
ఏ ఆఫీసర్ అయినా రికార్డు మ్యానిపులేట్ చేస్తే ఇవన్నీ ట్యాంపర్ చేయకుండా కంప్యూటర్లో కూడా బ్లాక్ చేయాలంటే డిఫరెంట్ టెక్నాలజీస్ అన్నీ ఉపయోగించి సిస్టమేటిక్గా ఉంటాయి.
అవును. అలా సార్.
అన్నీ కలిపి ఎవరు చేయలేరు.
అలా సార్.
ఆ విధంగా పక్కాగా రాబోయే రోజుల్లో ఎవ్వరు కూడా మీరు మీ రికార్డుని తారుమారు చేసే పని లేకుండా చేసుకొచ్చాం.
అలా.
ఒక సంవత్సరం పడుతుంది నాకు.
అలా సార్.
ఇది ఒక యజ్ఞమారి చేస్తాం. అప్పుడు వీళ్ళ పని ఈజీ అవుతుంది, ఆవిడ పని ఈజీ అవుతుంది, అందరికీ ఈజీ అయిపోతుంది.
చాలా సంతోషం. చాలా సంతోషం.
ఈ గోల్డెన్ కలర్ లేబుల్ వల్ల సార్ చాలా ఇది రాజముద్ర, గవర్నమెంట్ రాజముద్ర కదా సార్, అది చాలా హ్యాపీగా
మాకు మన భూమి అని మాకు ఒక సంతోషంగా ఉన్నాం సార్. మన భూమి మనకే యాజమాన్యం హక్కు
మీ అదే పెట్టాం.
ఇది కూడా పాస్బుక్
ఇచ్చారు అని చెప్పి సార్.
ఇది కొంచెం ఇది కొంచెం
లైఫ్ అనేది చాలా
మళ్ళీ
మేము ఏం
బెటర్గా ఉంటుంది సార్.
ఎవరు మారినా కూడా మళ్ళీ దీన్ని మారకుండా.
చేసామంటే రైతు కూలీల క్షేమం కాకుండా
అవును సార్, అవును సార్,
మా భూమి మా హక్కు అని పెట్టమన్నాం.
అవును సార్, అవును సార్, అవునండి,
ఇక్కడ ఇక్కడ వచ్చే కొద్దిగా ఆంధ్రప్రదేశ్, భారతదేశం, ఈ రెండు పెట్టమన్నాం.
అవును సార్, అవును సార్, అవును సార్,
జై తెలుగు తల్లి, జై భారత్, ఈ రెండు పెట్టమన్నాం.
అవును సార్. ఇక్కడ కూడా దీనివల్ల ఇక్కడ ఇది ఇచ్చారు సార్. ఇది ఇచ్చిన మళ్ళీ కూడా 500 రూపాయల నోట్లో కొంచెం ఎవరన్నా వేరే డూప్లికేట్ చేయకుండా
యా, ఎస్, చేయలేకుండా చేపెట్టాం.
కరెన్సీ నోట్కి ఎంత వాల్యూ
బాగుంది సార్.
అంత
ఉందని అంతకన్నా ఎక్కువ సెక్యూరిటీ ఫీచర్స్ ఇందులో చాలా ఉన్నాయి సార్.
ఆల్ సెక్యూరిటీ ఫీచర్స్ పెట్టి ఎవ్వరు మ్యానిపులేట్ చేయకుండా పెట్టాం.
అవును సార్.
ఇది వాటర్ మార్క్స్ అలా కెమికల్ ఏమైనా పడినా.
పాత బుక్ మీద ఆయన ఫోటో ఉండేది, ఇక్కడ మనకి ఎంబ్లమ్ వచ్చింది సార్. ఇక్కడ ఆయన ఎంబ్లమ్, ఆయన ఫోటో ఉండేది అండి.
ఇలా కూడా పెట్టాం. ఆయన తీసేసి మీది పెట్టాం.
మన ఇప్పుడు మన రాజముద్ర వేశారు సార్.
రాజముద్ర వేసాం. అంత మునుపు మీ నెంబర్ల సర్వే రాళ్ల పైన ఆయన ఫోటో వేసుకోవాలని 650 కోట్లు ఖర్చు పెట్టాడు.
<laughs> అవును సార్, అవును <laughs> అవును సార్.
ఇప్పుడు అన్నీ తీసేసాను. దానికి నాకు మళ్ళీ కరెక్ట్ చేయడానికి డబ్బులు అయింది.
చాలా అవుతుంది సార్.
ఎంత గందరగోళం చేశారు.
అవును సార్.
ఇప్పుడు భూమి మీది, మీ పెద్దలు ఇచ్చారు.
అవును, అవును సార్.
ఆయన ఫోటో మీ గణాల పైన ఎందుకు, నా ఫోటో ఎందుకు?
అవును. <laughs>
మేము శాశ్వతం కాదు, మీ భూమి శాశ్వతం, మీరు శాశ్వతం.
అవును సార్. అవును,
అది మీకు వారసత్వంగా వచ్చిన హక్కు, కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తి హక్కు.
అవును, అవును.
అది దాన్ని వైలేట్ చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం. అది అది జరిగింది.
అవును సార్. నేను చాలా సంతోషంగా ఉన్నా సార్.
Thank you. రమ్మా, ఇట్రా రండి. ఓకే అమ్మా, గుడ్.
చాలా సంతోషం సార్.
ఓకే అమ్మా,
Okay sir, thank you.
Thank you so much. Thank you sir.
బాగా చేశారు,
జిల్లా మారుతారు, మా ప్లేస్కి వచ్చారు సార్, చాలా thanks.
చాలా సంతోషం. ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాం.
అవును సార్.
అవును సార్, చాలా.
శాశ్వతంగా సమస్య పరిష్కారం కావాలి.
అవును సార్.
మళ్ళా భవిష్యత్తులో ఎత్తుక్కునే పని ఉండకూడదు.
అవును సార్.
మీకు ఇబ్బంది ఉండకూడదు, రైతుకి ఇబ్బంది ఉండకూడదు, ఎవరికి ఎలాంటి.
అవును సార్.